నా చెల్లె ఎంత గొప్పది, అది చచ్చిపోతున్నాను తెలిసినా కూడా దాని బిడ్డకు ప్రాణం పోసింది. బహుశా ఇంతకంటే గొప్ప తల్లి ఉండదేమో. అది చస్తూ చస్తూ దాని బిడ్డను కాదు మాకు ఇచ్చింది, మా అమ్మని. ఈ కాలంలో ఇంట్లో పరిస్థితులు మంచిగా లేవని కన్న పిల్లలకే విషం పోసి చంపుకుంటారు. కానీ నా చెల్లె దాని బిడ్డ బతకాలని అది మాకు లేకుండా పోయింది.
ఏడవకే, ఊకో.
ఊకో బిడ్డ ఊకోరా. చెల్లె బతుకున్నప్పుడు నాతోటి మాట అన్నదిరా, నేను పానం మంచిగా లేక తప్పని చచ్చిపోతే నాకు పుట్టే బిడ్డను అక్క మంచిగా చూసుకుంటుందో లేదో అన్నది. తనకు పుట్టిన బిడ్డలను మంచిగా చూసుకొని నా బిడ్డను చూసుకుంటుందో లేదో అని రందిపడ్డదిరా. కానీ ఇప్పుడు చూస్తే నీకు పుట్టే బిడ్డల కంటే దీన్నే మంచిగా చూసుకుంటున్నట్టు అనిపిస్తాను. మీ అక్క చెల్లెళ్ళ సంబరాన్ని చూడటానికి మీ బాపు లేకుండా వా. మీ బాపు నడిచిన జాగలేం చెల్లెవేంది. ఆ భగవంతుడు పాడు కానీ ఏం రాత రాసిండ్రా.
ఇది మౌనిక బిడ్డ కాదు మామయ్య, దీన్ని మా బిడ్డ లెక్క దాదుకుంటాం. మా బిడ్డ లెక్క కాదు, ఇది మా బిడ్డే. దీని నవ్వుల్లా మౌనిక ఎప్పుడు బతికే ఉంటుంది రజని, నువ్వు ఏడవకే.
తల్లి బిడ్డలు ఇద్దరు బతుకుతారు అనుకున్నా కానీ నా కోడలు చనిపోద్దని అస్సలు ఊహించలేదు. తల్లి ఉన్నప్పుడు కష్టాలే, పుట్టిన తర్వాత కూడా కష్టాలే. తను ఇప్పుడు ఎక్కడో తను పైన తన తల్లి దగ్గరికి పోయి ఆనంద సంతోషంగా ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను. ఇప్పటికైనా పాపను చూసుకొని మంచిగా అందరం కలిసి మంచిగా చూసుకుందాం.
నా చెల్లెకు తల్లి ప్రేమ లేదు, దాని బిడ్డకు తల్లి ప్రేమ లేదు. దానికి కడుపులో పుట్టిన బిడ్డను ప్రేమ చూసుకునేందుకు నోచుకోలే. ఇంక ఇట్లనే అర్ధాంతరంగా మమ్మల్ని ఇడిచిపెట్టి పోతుంది అనుకోలేదు.
మౌనిక ఏడుకోలేదే రజని, నువ్వు ఏడవకే.
చెల్లె
ఈ పాప రూపంలో ఇంకా బతికే ఉంది, మనతోనే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుంది.
ఇంత మొండి దానిలాగా ఎందుకున్నవే?
దీన్ని మంచిగా చూసు.
నీకెట్లా ఇడిచిపెట్టి పోబుద్దయిందే? నీ బిడ్డ ఏం కావాలనుకున్నవే?
నీ బిడ్డ కోసం
ఈ బిడ్డ కోసమే కదా నేను గన్ని బాధలు పడ్డావు, నీ భర్తతోని అన్ని ఇబ్బందులు పడ్డావు, ఆఖరికి ఈ బిడ్డను కూడా చూసుకోకుండా అయిపోయినవానే.
బిడ్డలందరికీ మందిచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు కుటుంబం అంతా, కానీ బిడ్డ కోసం తన ప్రాణాలు తీసుకున్న మహాతల్లి ఒక్కటే మా కోడలు ఉన్నది. ఏం చేద్దాం, ఎట్టున్నా తన
మనసులో ఇంత బాధ పెట్టుకొని కూడా ఏ రోజు నాకు ఒక మాట చెప్పలే నా అక్క. నాతో నవ్వుకుంటూనే మాట్లాడింది కానీ అరే తమ్ముడు నాకు ఇట్లుందిరా, నాకు ఇట్లా పరిస్థితి ఉందిరా అని కూడా ఎప్పుడు చెప్పలే. నేను పిచ్చోని లెక్క నాకు ఆస్తులు కావాలి, నేను ఇల్లు కూలగొడతా ఇల్లులు కడతా అని వీళ్ళతోటి ఇంకా పంతాలు దిగిన. ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది నాకు, నా దగ్గర గిన్ని పైసలు ఉన్నా నేను దాన్ని కాపాడుకోలేకపోయినా. మనిషి ఉన్నప్పుడు విలువ తెలవలే, మనిషి లేనప్పుడే నాకు విలువ ఏందో అర్థమవుతుంది. ఇన్ని రోజులు నా పిచ్చితనంతో ఎవ్వరు ఎవ్వరో చెప్పిన మాటలతోటి మీ మీదికి పంతానికి వచ్చిన కానీ ఇప్పుడే నాకు అన్నీ అర్థమవుతున్నాయి. అద్దే అక్క, నాకు మీరే ముఖ్యం, మీరు ముఖ్యం, నాకు పాప ముఖ్యం. మౌనికక్క లేదన్న లోటు దీనిలో చూసుకోవాలి మనం, దీన్ని మంచిగా చూసుకుంటే చాలు.
అవు కానీ రాజు ఎక్కడున్నాడయ్యా? అప్పటి నుంచి రాజు కనబడతలేడు. పాపం ఆయన ఎంత బాధపడుతుండో. రాజు, నీ బిడ్డ ఉంది, మరి నీ భార్య ఏది చెప్పు రాజు. నీ కళ్ళ ముందు నీ బిడ్డ కనబడుతున్నా, కళ్ళ ముందు నీ భార్య లేకున్నా నీ కళ్ళకెళ్ళి నీళ్ళ చుక్క కూడా అత్తలేదు. ఎందుకు రాజు? నా చెల్లె ఎవ్వరికి అందనంత దూరంలో పోయి దాని ప్రతిరూపాన్ని నీ ముందు ఉంచింది. దీన్ని ఇప్పుడే తల్లి లేని బిడ్డను చేసింది రాజు. అయ్యో చెల్లె, రాజు ఒంటరోడైపోయిండే. నీ రాజుకు ఏం చెప్పినావే?
ఊరుకోరా.
ఏమైందిరా రాజు, మాతోని కూడా కరెక్ట్ మాట్లాడతలేవు.
ఏంది రాజు, నీ గుండె బండ ఎందుకైంది? నీ కళ్ళకెళ్ళి ఒక నీళ్ళ చుక్క కూడా అత్తలేదు. పసిదాన్ని చూడు రాజు.
మౌనిక చచ్చిపోయిందని బాధ ఎందుకు ఉండదు వదినే, ఖచ్చితంగా ఉన్నది. కానీ బాధ అంటే ఏడ్చుడు కాదు, మనం ఏడుద్దాం అనుకున్నప్పుడు కన్నీళ్ళు రాకుండా ఉండడు. మౌనిక చనిపోతే ఏడవడం అనేది చాలా చిన్న విషయం వదినే. నాకు కూడా చచ్చిపోవాలనిపిస్తుంది. అది లేదన్న ఊహనే నాకు భయం అవుతుంది. అది ఉన్న రోజులు దాన్ని ఎప్పుడు నేను మంచిగా చూసుకోలే. కనీసం తిన్నవా అన్న కూడా ఎప్పుడు అడగలే నేను. ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, నేను దాన్ని ఎంత దూరం పెట్టినా అది మాత్రం నన్ను దగ్గరికి తీసుకోవాలనుకున్నది. అది బతుకున్న రోజులు నాతో అవస్థలే పడ్డది. కనీసం దాంతో ఉన్న రోజులు ప్రతి విషయంలో అది కడుపుతో ఉన్నప్పుడు భర్త పక్కన ఉండాలి అని చెప్పి నీతో చాలాసార్లు చెప్పుకుంటూ ఏడ్చింది. నిజంగా బాధ అనిపిస్తుంది వదినే. అది బతుకున్నప్పుడు భూమి విషయంలో మీతో గొడవ పెట్టుకుంది. ప్రతిరోజు నా ఆశయమే దాని ఆశయం అనుకుంది. నేను దాన్ని పెళ్ళి చేసుకున్నప్పుడు నా దగ్గర ఒక్క రూపాయి లేదని చెప్పేసి ఎట్లయినా నేనే సంపాదించుకోవాలి, నా దగ్గర నుంచి వచ్చే ఆస్తి అయినా కనీసం ఈయనకి ఇయ్యాలని చెప్పి ప్రతి క్షణం అది తపన పడ్డది. నా సుఖమే దాని సుఖం అనుకుంది, నా ఆశయమే దాని ఆశయం అనుకుంది. ప్రతి క్షణం నా కోసమే బతికింది. దీని ప్రేమను అర్థం చేసుకోలేక నేను నా స్వార్థం కోసం అంజలి దగ్గరికి పోయినా కూడా ఏ ఒక్కరోజు నన్ను కొట్టలేదు, తిట్టలేదు, నన్ను బాధ పెట్టలే. అంజలి నన్నది కానీ నన్ను ఏ ఒక్కరోజు ఒక్క మాట అనలేదు. అప్పుడు కూడా తనలో తను కొమిలి కొమిలి ఏడ్చిపోయింది. కానీ నాకు ఒకటి అర్థమవుతలేదు వదినే, నేనున్నప్పుడు నువ్వు లేకుండా అసలు నేను ఉండలేను ఉండలేను అన్నది. మరి నేను లేకుండా ఇప్పుడు ఎట్లుండగలుగుతుందో నాకు అస్సలు అర్థమవుతలేదు. నాకు ఇప్పుడే అర్థమవుతుంది నేనంటే దీనికి ఎంత ఇష్టమో అని. ఈ పాప మొత్తం నా లెక్కనే ఉంది. అప్పుడే అర్థమైంది నేనంటే దీనికి ఇష్టం కాదు, ప్రాణం అని చెప్పి. నేను
అరే రాజు, నువ్వు బాధపడకురా. ఆ భగవంతుడు దానికి గాడికే హౌస్ రాసి పెట్టిండు, తీసుకుపోయిండు అనుకో. చచ్చిపోయినతో కూడా మనం కూడా చచ్చిపోం కదరా. నువ్వు పాప కోసమైనా బతుకు. ఇప్పటికే జీవితం అయిపోలేదురా. నువ్వు ఇవన్నీ ఆలోచించకు రాజు. నువ్వు మారినవు చూసినావా, అది చాలు. మౌనిక ఆత్మ ఎక్కడున్నా సంతోషపడుతుంది. అయినా మౌనిక చచ్చిపోయిందని ఎందుకు అనుకుంటున్నావు రాజు? మౌనిక మన మధ్యలోనే ఉంటుంది, మనతోనే ఉంటుంది, మనలోనే ఉంటుంది. ఈ పాప నవ్వుల్లా మౌనిక ఎప్పుడు బతికే ఉంటుంది రాజు. నువ్వు అవన్నీ ఏం ఆలోచించకు. పా ఇంటికి పోదాంపా.
ఏమైంది ఒక్కదానికి గిడ కూర్చున్నావు?
నాకంత ఏం మనసు పడతలేదయ్యా, నాకు ఎటు చూసినా చెల్లె గుర్తుకొస్తుంది.
అరే మౌనిక చనిపోయి గిన్ని రోజులు అవుతుంది, ఇంకా ఆమె జ్ఞాపకాల గురించి ఆలోచించుకుంటా గిట్లా బాధపడకుండా కూర్చుంటావా చెప్పు? నువ్వు ఇట్లా ఊకే డల్లుగా ఉంటే లోపల కడుపులో పాప ఎట్లుంటుంది చెప్పు? తింటలేవు చక్కగా, నిద్రపోతలేవు, ఆ గోళీలు కూడా కరెక్ట్ వేసుకుంటలేవు. ఊకే మౌనిక మౌనిక ఆలోచించుకుంటుంటే దాని ఆవురు గాడికే ఉంది, ఆ భగవంతుడు తీసుకుపోయిండు. మనం ఏం చేస్తాం చెప్పు? ఎల్లకాలం బతకం కదా, మనం కూడా ఏదో రోజు చచ్చిపోతాం. అట్లా అని చెప్పి చచ్చిపోయిన నెంబర్ మనం పోలేం కదా, మన జీవితాన్ని ఇంతతో ఆపేయలేం కదా, మన పనులు కూడా మనం చేసుకోవాలి కదనే. ఏం చేద్దాం చెప్పు? ఊకే మౌనిక గురించి ఆలోచించకే. పాపం మా రాజుగారిని చూస్తే నాకు కూడా బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేద్దాం చెప్పు?
చెల్లె చచ్చిపోయి గిన్ని రోజులైనా కూడా నాకు అసలు అది చచ్చిపోయింది అని చెప్పడానికి నమ్మబుద్ధే అవుతలేదు. ఏదో ఒక రోజు వస్తుంది అన్నట్టే ఎదురు చూడాలనిపిస్తుంది. నాతో లొల్లి పెట్టుకొని పోయి నాకు ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటుంది కదా, ఇప్పుడు కూడా అట్లనే ఉంది అనిపిస్తుంది. రాజుని చూస్తుంటే కూడా నాకు గోస్ అనిపిస్తుంది అయ్యా. పాపం ఆయనకి ఇన్ని రోజులు.
ఏం చేస్తారు బిడ్డ?
చిన్న బాబు ఏం లేదే, ఇంకా కుర్చీ తెపో. ఏం లేదే, ఏవో ఇట్లా కూర్చున్న చేతనైతలేదు.
ఇట్లా కూర్చోయి. వారి మొక్కలు నాకు ఇంత కళ లేకుండా అయింది పాపం.
రాజుగా
రాజును చూస్తుంటేనే గోస్ అనిపిస్తుంది. చక్కగా తిన్నది లేదు ఆయన, కనీసం మంచిగా నిద్రపోయింది కూడా లేదు. ఆయన ఇప్పుడు మౌనికను బాగా తలుచుకుంటూ బాధపడతాడు. ఉన్నప్పుడేమో దాని విలువ తెలియకపాయే, పోయినాకనేమో దాని విలువ తెలిస్తే అది రాదాయే. కుడిలో వడ్డెలుకోలే కొట్టుకుంటుండు.
రాజును చూస్తే నాకు కూడా బాధ అనిపిస్తుంది బిడ్డ. కానీ ఏం చేద్దాం, ఆయనకు ఉన్నప్పుడు భార్య విలువ తెలియకపోయా, భార్యను విడిచిపెట్టి ఎటు ఎటు పోయొచ్చే. ఇప్పుడు భార్య విలువ తెలిసే వరకు అంత రందిలో పడ్డాడు. కానీ పుట్టింది ఆడబిడ్డ. ఈ ఆడపిల్ల పెరుగుతా అంటే పెరుగుతా అంటే తండ్రి అవసరం కంటే తల్లి అవసరం ఎక్కువ ఉంటుంది.
అట్లంటే చిన్నబాబు, నా బిడ్డకు తల్లి లేని లోటు రాకుండా చూసుకుంటా నేను. దానికి అమ్మలేని లోటే ఎప్పటికీ రాదు. ఏదన్నా ఆలోచిస్తే రాజు గురించి ఆలోచించు కానీ ఆ బిడ్డ గురించి ఆలోచించకే.
ఇప్పుడు బిడ్డనంటే నువ్వు చూసుకుంటే కావచ్చు, కానీ ఒంటరి కూడా అయిపోయింది కదా. ఇప్పుడు మొగోడు పోయి ఆడుతుంటే ఎట్లయినా బతుకుద్దేమో, కానీ మొగోడు ఎట్లా బతుకుతాడు బిడ్డ? ఆయనకు బువ్వ వండుకోవస్తుందా, కూర వండుకోవస్తుందా, ఊడ్చుకోవస్తుందా, చల్లుకోవస్తుందా? ఎప్పుడు చెల్లె జ్ఞాపకాలతో ఎట్లా బతుకుతాడు? ఇప్పటికీ సగం అయ్యిండు మనిషి.
అవునే, ఆయన చెల్లె చనిపోయినప్పటి నుంచి మనమన్నా ఏడ్చుకుంటా తూడ్చుకుంటా మన లోపల బాధ ఎల్లదీస్తున్నాం కానీ ఆయన లోపలనే కుమిలిపోతాడు. ఆయనకి ఎంత ధైర్యం చెప్దామన్నా మాతోని కావట్లేదు.
ఆయనకున్నప్పుడు దాని విలువ తెలియకపోయా, ఇప్పుడు వేనాక ఊరికే రంది పడబట్టే బిడ్డ. దాని జ్ఞాపకాలు మర్చిపోయి ఈయన మంచి మనిషి ఉండానంటే ఆయనకు పెళ్లి దూరింపు చేద్దాం బిడ్డ.
ఏంది నువ్వు మాట్లాడేది?
ఇప్పటికైనా వయసు ఎత్తిపోయింది ఆయనకు, చేద్దాం బిడ్డ.
లేదు, నా చెల్లె తట్టుకోలేదు. ఆయన ఉన్నన్ని రోజులు అదే విషయంలో నా చెల్లె బాధ భరించింది. ఇప్పుడు మళ్ళీ పెళ్ళి అంటే చచ్చిపోయిన దాని ఆత్మకు శాంతి ఉండదు. పెళ్ళి లేదు.
అరే నీకు పిచ్చా rajini, నాకు అర్థం కాదు. మౌనికి ఎప్పుడు రాజు సంతోషమే కోరుకుందే, ఆయన మంచిగుంటే చాలనుకుంది. ఇప్పుడు ఆయనకి ఇట్లా బాధపడుకుంటుంటే మౌనిక ఆత్మ శాంతించదే. మామ చెప్పినట్టు ఆడు ఒక్కడికి ఎన్ని రోజులు బతుకుతాడు చెప్పు. భర్త చచ్చిపోయి భార్య బతుకుతే అది 10 నెలల పాచి పని చేసుకుని అయినా బతుకుతుంది. అదే మొగోడు ఇంట్లుంటే వానికి పని చేసుకోరాదు, పాట చేసుకోరాదు. అసలు ఆడిది లేని ఇల్లు కలకలు ఉండదే, చీకటి అయిపోతుంది. మామ చెప్పినట్టు ఒక మంచి అమ్మాయిని చూసి రాజుకు మళ్ళీ పెళ్ళి చేస్తే వాని బతికేదో వాడు బతుకుతాడు. అట్లనన్నా మౌనిక జ్ఞాపకాలు దూరం అయిపోతాయి. మళ్ళీ వానికి కొడుకో బిడ్డ పుడితే వాడు అన్ని పరిచిపోయి మంచిగా ఉంటాడు. ఇప్పటికే వాని జీవితం అయిపోలే కదా. మౌనిక చనిపోయిందని వాడు అదే బాధలు ఉంటాడు, అదే రందిలు ఉంటాడు. మేం చెప్పినా కూడా వినడు. కానీ మేమిద్దరం ఒకసారి పోయి మాట్లాడేస్తామే. ఏమంటావు మామ?
సరే బిడ్డ పోయేద్దాం బిడ్డ. అంటే బిడ్డను చూసుకోవడానికంటే నువ్వు ఉన్నావు, కానీ ఆయనను చూసుకోవడానికి కూడా వాళ్ళు కావాలి కదా. నువ్వేం ఆలోచించకు బిడ్డ, మీ ఇద్దరం పోయి మాట్లాడొద్దాం. ఆయన నువ్వు ఇంట్లో చేసుడే మంచిది, లేకపోతే జీవితాంతం నరకం అనుభవిస్తాడమ్మా.
ఆయన పెళ్ళి చేసి ఆయనను ఎవరి చేతులన్నా పెట్టుర్రి, కానీ నా చెల్లె బిడ్డ కాదు, అది నా బిడ్డ. నా బిడ్డను మాత్రం నేను ఎవ్వరికి ఇయ్యను. ఆ బిడ్డ మాతోనే పెరగాలి. రాజుని చూస్తే కూడా బాధ అనిపిస్తుంది, కానీ పెళ్ళి చేసుకున్నాక ఈ బిడ్డను ఎట్లా చూసుకుంటాడో అని మళ్ళొక బాధ అనిపిస్తుంది.
అరే ఆ బిడ్డ మనతోనే పెరుగుతుంది, మన బిడ్డ లెక్కనే పెరుగుతుంది. మనమే కాళ్ళు కడిగి కన్యాదానం చేసి పెళ్ళి చేద్దాం. వాడు వచ్చి అడిగినా కూడా ఆ బిడ్డను నేను ఇయ్య, అర్థమవుతుందా? వాడు మళ్ళీ పెళ్ళి చేస్తే మనకు ఒక బిడ్డనో కొడుకో పుడతారు, వాళ్ళు వాళ్ళు మంచిగా ఉంటారు. నువ్వు దాని గురించి ఆలోచించుకో. అవసరమైతే వాని ముంగట్టే మనకి పెళ్ళి చేసినాక మామను పిలిచి అన్ని విధాలుగా దత్తత తీసుకొని మనం చదువుకుందాం మన బిడ్డ లెక్క.
ఏమైందన్నా? ఫోన్ చేసి ఏదో మాట్లాడదామని చెప్పి పిలిపించారు. ఇంతసేపు అవుతుంది, ఏం చెప్పట్లేదు.
అదే రాజు, నీకు ఎట్లా చెప్పానో అర్థమవుతలేదురా. నీ మనసులో ఎంత బాధ ఉందో నేను అర్థం చేసుకోగలను. నువ్వు మౌనిక చచ్చిపోయిన కాంచి నీలో నువ్వే కుమిలిపోతున్నావు, కానీ ఒక్కసారి నువ్వు ఏడవలేదు. ఒక్కసారి నువ్వు మనస్ఫూర్తి ఏడితే నీ మనసులో ఉన్న భారం మొత్తం దిగుతుందిరా. కానీ నీ కళ్ళకెళ్ళి ఒక్కనాడు కూడా నేను నీళ్లు చూడలేదు. అరే మౌనిక చనిపోయిందిరా, దాన్ని నువ్వు మర్చిపోయిగా. నీకంటూ ఒక జీవితం ఉందిరా, దాని గురించి నువ్వు ఆలోచిస్తలేవు, మౌనిక గురించి ఆలోచిస్తాను. నువ్వు ఎంత ఆలోచించినా, ఎంత బాధపడ్డా, ఎంత ఏడ్చినా కూడా చనిపోయిందైతే మళ్ళీ తిరిగి రాలేదు కదరా. అరే నువ్వు జీవితం మళ్ళీ మొదలుపెట్టి నీ జీవితం మంచిగా ఉండాలంటే నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోరా.
ఏం మాట్లాడుతున్నావు అన్న? దాని ప్లేస్లో ఇంకోళ్ళని ఊహించుకున్నాడు అమ్మో నాతోని కాదు. నీకు అనిపించవచ్చు అది బతుకున్నప్పుడు దాన్ని వదిలేసి నేను అంజలి దగ్గరికి పోయినా అని చెప్పి. అప్పుడు చేసిన తప్పుకే ఇప్పటికే నేను బాధపడుతూనే ఉన్నా. ఇంకా ఇప్పుడు అది చనిపోయినప్పుడు నా కళ్ళ నుంచి నీళ్ళు కూడా రాలే. నేను రాయినా మనిషినా అన్నట్టు అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఇప్పుడు నువ్వు ఇంకో తప్పు మాత్రం నాతో చేయనీయకన్నా. అది లేకపోయినా కనీసం దాని జ్ఞాపకాలతోనే బతకాలనుకుంటున్నా. ఇప్పుడు ఆ జ్ఞాపకాలు కాకుండా ఇంకో అమ్మాయి నా ప్లేస్లోకి వస్తే, ఆమె ప్లేస్లోకి వస్తే మాత్రం నేను తట్టుకోలేనన్నా. ఈ విషయం గురించి నువ్వు మాట్లాడకన్నా ప్లీజ్.
అరే రాజు,
రాజు వాడిని గట్ల పోవట్టుంది ఇంతగానో నచ్చ చెప్తా అంటే.
అక్క, నేను వచ్చి ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చినా కూడా నన్ను మీ తమ్ముని లెక్క తీసుకొని బాగా దగ్గర తీసుకొని మంచిగా చూసుకున్నారు. దానికైతే నేను ఎప్పుడూ రుణపడి ఉంటా అక్క. అయితే ఇప్పుడు మౌనిక అక్క చనిపోయింది కదా, అక్క పేరు మీద ఉన్న ఆ 10 గుంటల జాగా ఇల్లు అవుతుంది కదా, అది నా పేరు మీద రాసేస్తే నేను లండన్ పోతా. ఎందుకంటే నాకు కూడా అక్కడక్కడ చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఆ పనులన్నీ పూర్తి చేసుకొని నేను ఎప్పటికైనా ఇక్కడికి రావాలి కదా, ఆ ఇల్లు కొట్టుకొని పెద్ద ఇల్లు కట్టుకుంటా అనుకుంటున్నా.
చెప్పు తీసి సంపుతా గాడిది. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
అట్లెందుకు మాట్లాడు.
అక్క చచ్చిపోయింది కదా, ఇక అక్క పేరు మీద ఉన్న ఆస్తి నాకు ఇయ్యిర్రి, మా ఇద్దరిది సెరసగం మంచూరి. ఏందిరా నువ్వు కష్టపడి సంపాదించిన ఆస్తి ఏమన్నా ఉన్నదా? నా ఎత్తు చెల్లె నాకు కనబడకుండా పోయిందని పుట్టెడు శోకంలో మేముంటే, దాన్ని అన్న బిడ్డ బిడ్డ బతికి ఏం కావాలి, దాని బతికి ఏందని మేము రంది పడుతుంటే ఆస్తి కావాలని అడుగుతున్నావేంద్రా? ఏడికెళ్ళి తెచ్చిన ఆస్తి? అక్క చచ్చిపోయింది, నాకు అక్క ఎట్లా కనబడాలన్న రంది నీకు ఉందారా? అయిపోయి 4 రోజులు కాలేదు, నాకు ఆస్తి ఇర్రి, నేను లండన్ పోతా, నేను అమెరికా పోతా, నేను బొంబాయి, నువ్వు ఏడికన్నావో? నీకు ఇప్పుడు ఆస్తి ఎక్కడికి వెళ్ళి ఇస్తాంరా? పుట్టెడు శోకంలో ఉన్న మనుషుల్ని ఆస్తులు అంతస్తులను అడగడానికి నీకేం అనిపించలేదారా? నా చెల్లె చచ్చిపోయి ఎట్లా కనబడుతుంది అన్న బాధలో మేం బతుకుతా అంటే.
రజని వాడెప్పుడో చిన్నప్పుడు వెళ్ళిపోయిండు ఇంట్లోకి వెళ్ళి, మొన్న మొన్న తిరిగి వచ్చిండు. ఈ కొద్ది రోజులల్లా మౌనిక మీద కానీ నీ మీద కానీ పెద్ద అనుబంధం వానికి తెలియదు. అందుకే అది చచ్చిపోయినా కూడా వాడు ఆస్తి గురించి మాట్లాడుతాండు. అదే ప్రేమలు ఉంటే అందరు కలిసిమెలిసి ఉంటే వాడు కూడా అడగపోవు. అయినా ఆ ఇంటికి వారసుడు వీడే కదా, ఎప్పటికున్నా ఆ ఇల్లు వానికే దక్కాలే. అరే నువ్వు దాని గురించి ఏం ఆలోచించకురా, రేపు వచ్చి నీ పేరు మీద రిజిస్టర్ చేస్తాం.
సరే బావ, మరి నేను పోయేస్తా. అక్క, ఇన్ని రోజులు నేను ఏమైనా బాధ పెట్టుంటే నన్ను క్షమించక్క. మీ మీద నా కోపం కాదు, కానీ నేను కూడా ఎంతో అంతో మంచిగా ఉండాలి కదా, మంచిగా బతకాలి కదా. అట్లా ఎప్పటికైనా నేను ఇక్కడికి రావాలి కదా బావ.
ఏ సరేరా, రేపు చేస్తాం పో.
నేను పోయేస్తా బావ మరా.
సరే.
ఏందయ్యా వాడు అడగంగానే ఇత్తా అని మాట్లాడుతున్నావు? చచ్చిపోయింది నా చెల్లె, వానికి అక్క కాదా? వానికి లేదా రంది? ఇప్పుడే వానికి లగ్గమై ఏమైనా పెళ్లి చేసుకొని పెండ్లని తీసుకొని వస్తాడా? ఇల్లు గూలగొట్టి ఇల్లు కడతారడానికి దాని గురించి ఎవలకు రంది లేదు.
అరే పోనీ తీయే, ఎవరికి చెందాల్సింది వాళ్ళకి చెందుతుంది అంతే. మనం ఎన్ని అనుకుంటే ఏమవుతుంది చెప్పు. ఇప్పుడు వాడు వచ్చి మళ్ళీ పంచాయతీ పెట్టుడు, మళ్ళీ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుడు, కోర్టులో చుట్టాలు, ఇవన్నీ తిరుగుతావా? ఇప్పటికే మనశ్శాంతి లేదు మన ఇంట్లో. ఎవరి వాళ్ళకి ఇచ్చేస్తే కొద్దిగా మనశ్శాంతంగా ఉన్న 4 రోజులైనా ప్రశాంతంగా ఉండొచ్చు. మనకేమైనా తక్కువ ఉందా చెప్పు? మనకి కడుపు అయితే తింటున్నాం కదా, ఎవ్వరు ఆస్తి వద్దు మనకు, వద్దు కాదు.
నేను వాని ఆస్తి తీసుకోవాలి తిందామని అంటలేను, కనీసం.
ఇప్పుడు వాడు నలుగుట్లో పిలిపిస్తే ఆస్తి తీసుకుర్రట, ఇయ్యలేదట, ఉన్నాడు ఒక్కడే మరి పోయి పోయి వచ్చింది ఇయ్యద్దని అంటారు. ఇవన్నీ ఎందుకే తలకాయ నొప్పులు? ఉన్నది ఏదో కష్టపడి బతుకుండి చేసుకుందాం, పీకనీకి అవన్నీ నువ్వు ఏం ఆలోచించకు. అది కూడా వానికి ఒక్కని మీద వెయ్య, రాజుగాని పేరు మీద వాని పేరు ఇద్దరి పేరు మీద కలిసే చేస్తా. మళ్ళీ వాడైతే వాడు ఆగమవుతాడు రాజుగాడు.
ఏమైంది రాజు, మళ్ళీ ఎందుకు వచ్చినా అని షాక్ అవుతున్నావా? కూర్చో, నీతో మాట్లాడాలి.